Hi friends, welcome to Siri three double YouTube channel. ఇక్కడ చూడండి, కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా నుంచి మనకు నోటిఫికేషన్ అనేది క్లియర్గా నేను స్టెప్ బై స్టెప్ చూస్తాను. క్లిక్ చేసినప్పుడే మనకి వెబ్ వెబ్ పేజ్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది. The Cotton Corporation of India Limited అనేది కూడా మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సంబంధించిన అనమాట. ఒకసారి క్లియర్గా ఇట్లా కిందికి స్క్రోలింగ్ చేసుకుంటూ వస్తే ఈ కింద మనకి ఇది వాళ్ళ వెబ్సైట్ అనమాట. వెబ్సైట్లో వెబ్ పేజ్లో ఉన్నటువంటి మ్యాటర్. ఇక్కడ చూడండి, రిక్రూట్మెంట్స్ అని కనబడుతుంది కదా, అక్కడ క్లిక్ చేద్దాం. రిక్రూట్మెంట్స్ మీద క్లిక్ చేసినప్పుడే మనకి నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ రిలేటెడ్ లింక్స్, అబౌట్ అనేది కనిపిస్తుంది కదా, ఇక్కడ రిక్రూట్మెంట్స్ అనేది కిందకు వద్దాం. ఇక్కడ అహ్మదాబాద్, అదేవిధంగా మనకి ఎక్కడెక్కడ పోస్టులు ఉన్న పోస్టులు ఉన్నాయి, వాటికి సంబంధించిన డీటెయిల్స్ అనేది మనకి ఇక్కడ పీడిఎఫ్ రూపంలో ఉంటుంది. మన క్లియర్గా మనకి తెలంగాణ వాళ్ళైతే ఒకసారి చూసుకోవచ్చు. నేను ఇక్కడ చూడండి, గుంటూరులో ఉన్నాయి. అదేవిధంగా తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలకు సంబంధించినటువంటి డీటెయిల్స్ చెప్తున్నాను. ఇక్కడ చూడండి, వరంగల్. నెక్స్ట్ పేజ్ చూద్దాం. వరంగల్, అదేవిధంగా ఆదిలాబాద్, మహబూబ్ నగర్లో ఉన్నటువంటి పోస్టులు అనేది కూడా మనం క్లియర్గా అనేది చూసుకోవచ్చు. దానికి సంబంధించిన డీటెయిల్స్ అవునా కాదా అని కూడా చెక్ చేసుకోవడానికి క్లియర్గా ఒకసారి మనకి వరంగల్ అనేది ఒకసారి ఓపెన్ చేద్దాం. డౌన్లోడ్ చేసుకుందాం. ఓపెన్ అయింది చూడండి, the corporation of India. ఇక్కడ చూడండి, Cotton Corporation walk in interview అంటే ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే మనకి అనేది పోస్ట్ అనేది ఇస్తున్నారని కూడా గుర్తు చేసుకోవాలి. నో ఎగ్జామినేషన్, ఎగ్జామ్ లేకుండా మనకు ఇంటర్వ్యూ ద్వారాగానే మనకు పోస్టులు అనేది ఇస్తున్నారు. అదేవిధంగా మనకి చూడండి, డేట్ ఇరవై ఐదు తొమ్మిది అంటే సెప్టెంబర్ ఇరవై ఐదు తారీఖు రోజు మనకు నోటిఫికేషన్ అనేది విడుదల కావడం అనేది జరిగింది. ఇక్కడ క్లియర్ ఉండేది. The Cotton Corporation of India, Government of India. ఇక్కడ చూడండి క్లియర్గా దానికి సంబంధించినటువంటి మ్యాక్సిమం పీరియడ్, దానికి సంబంధించినటువంటి ఇంటర్వ్యూ డేటు అనేది కూడా మనం క్లియర్గా చూసుకోవచ్చు. పదిహేనవ తారీఖు పది రెండు వేల ఇరవై నాలుగు పది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు మనకు మనకు ఇంటర్వ్యూ అనేది నిర్వహించడం అనేది జరుగుతుందని కూడా మనం క్లియర్గా ఇక్కడ చూసుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి వెబ్సైటు, దానికి సంబంధించినటువంటి మనకి పోస్టులు ఒకసారి చూద్దాం. టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇక్కడ చూడండి, బేస్డ్ అండ్ రిక్వైర్మెంట్ అంటే వేకెన్సీ ఇన్ని ఉన్నాయని కూడా మనకు మెన్షన్ చేయలేదు. వాళ్ళకి వాళ్ళకి ఎంతకు సంబంధించినటువంటి వేకెన్సీ కావాలో అందరిని కూడా రిక్రూట్మెంట్ తీసుకుంటామని కూడా మెన్షన్ చేశారు. ఏజ్ లిమిట్ చూసుకునేసరికి ఇరవై ఒకటి సంవత్సరం, అంటే ఇరవై ఒక సంవత్సరం తక్కువ తగ్గకుండా ఉండాలని కూడా మెన్షన్ చేశారు. Proof date of birth certificate, tenth class, Aadhaar card copy, bank certificate అంటే మనకు అప్లికేషన్ సంబంధించినటువంటి ఒరిజినల్ సర్టిఫికేట్ డాక్యుమెంట్స్ అంటే మనకు ఓన్లీ డైరెక్ట్ మనకు వెరిఫికేషనే కాబట్టి మన దగ్గరే ఉంటాయి, వాటిని తీసుకొని వెళ్ళాలి, వాటికి సంబంధించినటువంటి డీటెయిల్స్. అదేవిధంగా మనకు పోస్టులు ఉన్నటువంటి చూడండి, ఇంటర్వ్యూకి సంబంధించినటువంటి డీటెయిల్స్ వరంగల్, హనుమకొండ, మహబూబాద్, జనగాం, సూర్యాపేట, ఖమ్మం, భద్రాద్రి, భద్రాద్రి, కొత్తగూడెం, కరీంనగర్, సిరిసిల్ల, జగిత్యాల, సిరిపే సిద్దిపేట, మెదక్, సంగారెడ్డి, ములుగు, భూపాలపల్లి, పెద్దపల్లి, ఇన్ని రకాలైనటువంటి ఇన్ని ప్లేస్లల్లా మనకి పోస్టింగ్ అనేది ఉంటుందని కూడా మనకు మెన్షన్ చేసిన క్లియర్గా చూసుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి ఇంటర్వ్యూ సంబంధించినటువంటి ప్లేసెస్ కూడా చూడండి. వరంగల్ వరంగల్, హనుమకొండ, మహబూబాబాద్ సంబంధించినటువంటి ఇంటర్వ్యూ ప్లేసు వరంగల్. అదేవిధంగా జనగాం, సూర్యాపేటకు సంబంధించినటువంటి ఇంటర్వ్యూ ప్లేస్ జనగాం. దానికి సంబంధించినటువంటి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే, డౌట్ ఉంటే మనకి కాంటాక్ట్ నెంబర్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. మనకు ఆ విషయంలో కూడా క్లియర్గా మనకు ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చు. ఇంటర్వ్యూ ప్లేసు, దానికి సంబంధించినటువంటి ఫోన్ నెంబర్, అదేవిధంగా ఇంటర్వ్యూ will be held చూడండి ఇక్కడ పదిహేనవ తారీఖు ఉదయం పది గంటల నుంచి పదిన్నర నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉంటుందని కూడా క్లియర్గా ఇక్కడ మనం చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ వరంగల్ అయిపోయింది కదా. ఆదిలాబాద్కి సంబంధించినటువంటి మనకి ఒకసారి చూసుకున్నట్లయితే ఫామ్ ఏ విధంగా ఉంటుందో కూడా నేను క్లియర్గా ఇక్కడ కింద చూపిస్తాను నేను. ఆదిలాబాద్కి సంబంధించినటువంటి పోస్టుకు సంబంధించిన వివరాలు అనమాట ఇది. లొకేషన్స్ డిస్ట్రిక్ట్ వైజ్గా ఎవరి డిస్ట్రిక్ట్ వాళ్ళు ఆ డిస్ట్రిక్ట్లోనే మనకి ఇంటర్వ్యూ ఉంటుందని కూడా మనకు క్లియర్గా ప్లేస్ ప్లేసెస్ కూడా మెన్షన్ చేశారు. టెంపరవరీ ఆఫీస్ స్టాఫ్ జనరల్ అకౌంటెంట్కి సంబంధించినటువంటి ఫీల్డ్ ఫీల్డ్ స్టాఫ్కి సంబంధించినటువంటి మూడు పోస్టులకు గాను మన క్వాలిఫికేషన్ కూడా క్లియర్గా ఇక్కడ చూడండి. Graduate in any fifty percent marks, అంటే ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ అయిన ఎవరైనా కూడా మనకు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటే సరిపోతుందని మెన్షన్ చేశారు. బీకామ్ వాళ్ళు మనకి అకౌంటెంట్కి సంబంధించినటువంటి ఫిఫ్టీ పర్సెంట్, అదేవిధంగా ఓబీసీ వాళ్ళు ఎఫ్ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటే సరిపోతుందని కూడా మనకి క్లియర్గా ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ టెంపరవరీ ఫీల్డ్ స్టాఫ్ సంబంధించినటువంటి బీఎస్సీ వాళ్ళ అప్లికేషన్ అనేది పెట్టుకోవాలి. మనకి ఇక్కడ శాలరీ కూడా చూసుకున్నట్లయితే ఇరవై ఐదు వేల ఐదు వందల నుంచి ముప్పై ఏడు వేల వరకు ప్రతి ఒక్కరు కూడా శాలరీ అనేది కూడా ఉంటుందని కూడా క్లియర్గా ఇక్కడ చూసుకోవచ్చు. ఆదిలాబాద్కి సంబంధించినటువంటి మనకి Cotton Corporation of India Limited branch office Adilabad. ఇక్కడ చూడండి, దానికి సంబంధించినటువంటి ఫస్ట్ ఫ్లోర్ అంటే మనకి ఇంటర్వ్యూ వెళ్ళాల్సినటువంటి అడ్రస్ ఇక్కడ మెన్షన్ చేశారు. మన అడ్రస్ని బట్టి మనకి ఇంటర్వ్యూకి అనేది మనకు వెళ్ళాల్సి ఉంటుంది. ఆ డేట్ కూడా మనకి ఏ డేట్ రోజు ఇంటర్వ్యూ అనేది కూడా మనకు క్లియర్గా ఉన్నది ఒకసారి చూసుకోవాలి. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే మహబూబ్ నగర్కి సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించిన డీటెయిల్స్. ఇక్కడ కూడా మూడు పోస్టులు ఉన్నాయి. వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మనకి డిస్క్రిప్షన్లో నేను లింక్లో ఇస్తాను. ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి అందరు డౌట్ ఉన్నా కూడా క్లియర్గా చూసుకోండి.
అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇంటర్వ్యూ వెళ్ళాల్సినటువంటి అడ్రస్ కూడా the Cotton Corporation of India Limited India branch office Mahabubnagar. చూడండి, మెట్టుగడ్డ దగ్గర మనకి ఇంటర్వ్యూ ఉంటుందని కూడా క్లియర్గా ఇక్కడ మనం చూసుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి ఫామ్ ఏ విధంగా ఉంది అనే దానికి ఒకసారి చూసుకున్నట్లయితే ఫామ్ కూడా మనకి కింద ఉంది, వాటికి సంబంధించిన లింక్లో ఉంది. వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మనకి అప్లికేషన్ ఫామ్ అనేది ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ ఫోటో అనేది ఉండాలి. అదేవిధంగా name of the name, father name, permanent address, phone number, email I D, అదేవిధంగా Aadhaar card, bank account, I F S code, caste ఎస్సీఆ ఎస్టీఆ OBC అనేది కూడా దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఉంటే దాన్ని కూడా అటాచ్ తీసుకుపోవాలి. బర్త్ సర్టిఫికేట్, అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్, ఇక్కడ క్లియర్గా ప్రతిదీ కూడా ఫిలప్ చేసి సర్టిఫికేట్తో, ఒరిజినల్ సర్టిఫికేట్ తోటి మనకి ఇంటర్ ఇంటర్వ్యూ అనేది అటెండ్ కావాలని కూడా క్లియర్గా అనేది ఇక్కడ మెన్షన్ చేశారు. ఓకే ఫ్రెండ్స్, ఎగ్జామ్ లేకుండా ఉంటుంది కాబట్టి మనం ఒకసారి ఖచ్చితంగా ఎవరి ప్లేసులలో వాళ్ళకి లొకేషన్స్ ఉన్నాయి కాబట్టి మీరు క్లియర్గా చూసుకోండి. చూసుకున్న తర్వాత ఎవరికైతే అర్హత ఉంటుందో, వారికి ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి ఇంటర్వ్యూ ద్వారా అటెండ్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.